అడ్జస్ట్మెంటల్ డిజార్డర్స్ అని పరిస్థితులు కానీ సిచ్యువేషన్స్ కానీ అనుకోకుండా వచ్చిన పరిస్థితులకి సరిగా అడ్జస్ట్ కాలేకపోతే ఆటోమేటిక్గా ఆ వ్యక్తులు చాలా డిప్రెషన్ కానీ యాంగ్జైటీకి లేదనుకుంటే విపరీతమైన స్ట్రెస్ఫుల్ లైఫ్కి గురవుతుంటారు. ఉదాహరణకి భార్యాభర్త గొడవల కారణంగా విడాకులు తీసుకున్నప్పుడు పిల్లలు దానికి తట్టుకోలేరండి. అనుకోని కారణాలతోటి ఆర్థిక ఇబ్బందులు వచ్చిన, బిజినెస్లు వచ్చిన, అత్తగారితో అడ్జస్ట్ కాలేకపోయినా, ఆడబడితో అడ్జస్ట్ కాలేకపోయినా, మొగుడితో అడ్జస్ట్ కాకపోయినా, ఒక చోట నుంచి ఒక చోటకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ పరిస్థితులకు అడ్జస్ట్ చేసుకోకపోయినా, తెలుగు వాళ్ళు ఏ మహారాష్ట్రలోనో మరో చోట ఉద్యోగాలు చేసినప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం తోటి హౌస్ వైఫ్స్, హస్బెండ్స్ అందరూ కూడా ఉద్యోగాల్లో బిజీ అయిపోతుంటారు. హౌస్ వైఫ్స్ అక్కడ పరిస్థితులు అడ్జస్ట్ చేసుకోలేక ఎవరు మాట్లాడే వాళ్ళు లేక ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా severe stress, severe anxiety, severe isolation, severe sadness, depressive moods వస్తుంటాయండి. కొంతమందికి అడ్జస్ట్మెంట్ సరిగ్గా లేనప్పుడు పూర్వకాలం హిస్టీరికల్ పర్సనాలిటీ లాగా వచ్చేది, హిస్టీరికల్ అటాక్స్ వచ్చేవండి. దెయ్యాలు భూతాలు వచ్చినట్టు, కడుపు నొప్పి వచ్చినట్టు, నడుము నొప్పి వచ్చినట్టు, అటెన్షన్ సీకింగ్ డివైసెస్ లాగా వచ్చేవి. అరే అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఆ భయాల్ని, బాధల్ని, యాంగ్జైటీని, టెన్షన్ని రకరకాల రూపంలో అవి బయటపెడుతుంటాయి. కొంతమంది సాడ్గా ఉండొచ్చు, కొంతమంది కోపంగా ఉండొచ్చు, కొంతమంది పరిస్థితులు తట్టుకోలేక హిస్టీరికల్గా బిహేవ్ చేయొచ్చు. కొంతమందికి అత్తమామలో తోటో, ఆడబడుతోటో, మొగుడుతోటో ప్రాబ్లం వచ్చినప్పుడు ఫిజికల్ ఇల్నెస్ రావచ్చు, మాల్ adjustment disorder అంటాం. అలాగే కరోనా టైంలో చాలామంది అడ్జస్ట్ కాలేకపోయారండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి చూసుకోండి. అసలు కరోనాతో వచ్చిన ప్రాబ్లమ్స్ కంటే కరోనా అనే పరిస్థితిని అడ్జస్ట్ చేసుకోలేకుండా పాండమిక్ సిచ్యువేషన్ అడ్జస్ట్ చేసుకోలేకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆర్థిక సమస్యలు కానీ, పొలిటికల్ ఇష్యూస్ కానీ, కుటుంబ నేపథ్యాలు కానీ, వరదలు కానీ, భూకంపాలు కానీ, ఇటువంటి సందర్భాలన్నింటిలో కూడా ఆ పరిస్థితికి అడ్జస్ట్ చేసుకోవడానికి కోపప్ కాలేకపోయినప్పుడు వల్ల ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, సైకలాజికల్గా కానీ, కాగ్నిటివ్ బిహేవియర్ సంబంధించిన వాటిలో కానీ సమస్యలు వస్తే maladjustment disorder or adjustmental disorders అంటాం. ఇటువంటి వచ్చినప్పుడు అవే సర్దుకుంటారా, ఎవరు సర్దుకుంటారా అని అనుకుంటారు. అంతా నీలో ఉంది, అంతా నీలో ఉంది అంటారు మొగుళ్ళని, పిల్లల్ని. అవి నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే సివియర్ యాంగ్జైటీకి కానీ, సివియర్ డిప్రెషన్కి కానీ, ఇంకా సూసైడల్ టెండెన్సీకి కానీ, ఆర్ అగ్రెసివ్ బిహేవియర్కి కానీ, రూమ్ నుంచి బయట రాపోవడం కానీ ఇటువంటి జరిగి కొత్త కొత్త ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఇటువంటి వాళ్ళకి టాక్ థెరపీ మాట్లాడాలి, కౌన్సిలింగ్స్, థెరపీసు, మోటివేషన్, సోషల్ సపోర్ట్ని ఎలా తీసుకోవాలి, సపోర్ట్ గ్రూప్స్ తోటి కనెక్టివిటీ ఎలా పెంచుకోవాలి, పాజిటివ్ కనెక్టెడ్నెస్ అంటే ఏంటి, తన పరిస్థితి నుంచి బయటపడడానికి రకరకాల మార్గాలు ఏంటి, ఇవన్నీ కూడా కౌన్సిలింగ్ థెరపీల ద్వారా నేర్చుకుని ఆ పరిస్థితి నుంచి బయటపడకపోతే ఆ గోడ ముందు ఇలా ఉంటుందంటే గోడ ఇలా దాటిన వెంటనే కుప్ప కూలిపోతుందన్నమాట జీవితం. సాధారణంగా కొత్తగా వచ్చిన కోడలు కొత్త కుటుంబంలో అడ్జస్ట్ కాలేదండి. దాంతో ఏంటంటే ఒంటరితనం ఫీల్ అవుతుంటుంది నలుగురు ఉన్నా సరే. ఒక నార్మల్ జీవితం నుంచి అకస్మాత్తుగా కార్పొరేట్ రంగంలోకి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులకు అడ్జస్ట్ కాలేరండి. అమెరికాలోని రష్యాలో, అమెరికాలోని ఆస్ట్రేలియాలో నా పేషెంట్స్ పిల్లలు అక్కడ చదువుకుని చదువుకుని అక్కడ లాంగ్వేజ్ కానీ అక్కడ కార్పొరేట్ స్కూల్ పద్ధతి కానీ వేరేగా ఉంటుంది. ఇక్కడ అకస్మాత్తుగా నా పేషెంట్స్ చాలామంది ఉన్నారు సింగపూర్ నుంచి మరొకటి వచ్చి పిల్లల్ని ఇండియా తీసుకొచ్చినప్పుడు 12th 13 years age గ్రూప్లో ఇక్కడ స్కూల్ సిస్టమ్కి, ఇక్కడ ఎడ్యుకేషన్స్కి, ఇక్కడ పద్ధతులకి అడ్జస్ట్ అవ్వడం అనేది చాలా కష్టమైన పనిగా వాళ్ళకి ఉంటుంటుంది. దాంతో ఏమైపోతుంది, వాళ్ళు mal adjustment disorders, mal adjustment problems వచ్చి వాళ్ళ బిహేవియర్లో డిఫరెంట్ బిహేవియర్ కనపడుతుంటుంది. అంచేత ఇవన్నీ కూడా సైకాలజిస్టు, సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ ద్వారా, కౌన్సిలింగ్ ద్వారా బయటపడకపోతే వాళ్ళ పెర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది, చదువులో వెనకబడిపోతారు, డిప్రెషన్ గురవుతారు. లేడీస్, ముఖ్యంగా లేడీస్కి అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్ చాలా ఎక్కువ. అలాగే కొంతమంది ఇక్కడ ఇండియా నుంచి అల్జీరియా, నైజీరియా వెళ్తారు, అక్కడ అడ్జస్ట్ చేయలేరు. ఇక్కడ నుంచి అమెరికా వెళ్తుంటారు. క్రాస్ కల్చరల్ డిఫరెన్సెస్ అంటారు, కల్చర్తో అడ్జస్ట్ కాలేకపోవడం. లింగ్విస్టిక్ డిఫరెన్స్ అంటారు, భాషాపరమైన ప్రాబ్లంలో. అండ్ ఆల్సో జియోగ్రఫికల్ డిఫరెన్స్ అంటారు, పరిస్థితుల ప్రభావం, ప్రాంత ప్రభావం వల్ల అడ్జస్ట్ అవ్వడం ఒకటి. సాధారణంగా మేము భారతదేశంలో లేడీస్ అందరికీ అత్తమామలతోటి, ఆడపడుతోటి, మొగుడుతోటి పుట్టి నుంచి మెట్టినింటికి వెళ్ళి కొంతకాలం పాటు అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది సానుకూలంగా ఉన్నంత వరకు ఓకే, లేదనుకుంటే వాళ్ళకి హిస్టీరికల్, దయ్యాలు పట్టాలు, భూతాలు, డిసీజెస్, డిజార్డర్స్, కన్వర్షన్ డిజార్డర్స్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది డిప్రెషన్ గురవుతుంటారు, కొంతమందికి వాళ్ళ వాళ్ళ కుమిలిపోయి రకరకాల జబ్బు రూపంలో బయటపడుతుంటుంది అన్నమాట. ఆ జబ్బు గురించి జాలిపడతారు కానీ ఆ జబ్బు కారణమైన పరిస్థితుల నుంచి ఎలా బయటికి తీసుకురావాలనేది మాలాంటి వాళ్ళు మాత్రమే చేయగలుగుతారండి. సో మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ఇటువంటి పరిస్థితులు ఎవరికైనా ఉన్నప్పుడు ఇమీడియట్గా కన్సల్ట్ చేసి సరైన పద్ధతుల్లో దాని నుంచి బయటపడవలసిన అవసరం చాలా ఉంది. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Mental health is a mental health is a mental wealth. నమస్తే.